ఫస్ట్ ఏదన్నా ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు ఇది ఇవాళ చెప్పింది నేను మళ్ళీ ఒక టూ ఇయర్స్ తర్వాత వేరేలా ఉంటుంది అందుకే నేను ఎప్పుడు థౌజండ్ నుంచి ఫోన్లేండి ఏదైనా మీరు పైకి రావాలి మీరు పైకి అంటే మీరు ఎంత తీసుకున్నా మాకు హ్యాపీ ఎందుకంటే కష్టం అలా ఉంటుంది సో బాగుంది అయితే ఫస్ట్ రెమినేషన్ థౌజండ్ రూపీస్ ఏం చేశారు మీరు ఏం లేదు షాక్ అయ్యా ఏంటి ఇంత తక్కువ వచ్చింది ఏంటి అని ఎందుకంటే నాకు అప్పుడు జబర్దస్త్ చేసేవాళ్ళు అమ్మో చాలా ఒక రేంజ్లో ఉంటుంది వీళ్ళకి ఖచ్చితంగా ఇన్కమ్ ఇవన్నీ నాకు హోప్ ఉండే ఖచ్చితంగా మినిమమ్ ఒక ఫైవ్ థౌజండ్ అన్న మన ఫస్ట్ రికమెండేషన్ అలా వస్తుంది అనుకున్నాను కానీ థౌజండ్ వచ్చేసరికి ఇంత తక్కువ ఉంటుందా అని తర్వాత నేను చూ చూడడం మొదలెట్టాను కదా ఓకే థౌజండ్ అనేది నాకు ఎక్కువ అనిపించింది చూసిన కొద్దీ సో జబర్దస్త్తు ఎందుకున్నారు చాలా మంది అప్పటికప్పుడు చేస్తూ ఉంటారు లైక్ చూసుకుంటే మనం భాస్కర్ గారైనా లేదంటే ముందు మన చంటి గారైనా వీళ్ళందరూ కూడా చేస్త అప్పటివరకు బానే ఉంటారు ఎందుకు జబర్దస్త్ వదిలేసి వెళ్ళిపోతున్నారు మళ్ళీ కొంతమంది వెనక్కి వస్తున్నారు అసలు ఏం జరుగుతుంది జబర్దస్త్ అంటే వదిలేయడం అనేది ఏమి ఉంటుంది బేసిక్గా మూవీస్ ఆపర్చునిటీస్ అండ్ కొంతమంది స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల ఇలాగే ఉంటుంది కానీ ఆ జబర్దస్త్ని ఎవ్వరు వదిలేయరు ఇప్పుడు ఆది అన్న కానీ మూవీస్ వల్ల ఆయన వెళ్ళిపోయారు చూడన్న హీరో అయ్యడం వల్ల ఆయన వెళ్ళిపోయాడు సీని అన్న సినిమాల వల్ల మే నైంటీ పర్సెంట్ ఏదైనా పెద్ద సినిమాలో కనబడటం అనేది చాలా ఇష్టం అందరికీ అందుకే అందరు వెళ్ళిపోయారు ఓకే సో కానీ బయట వినిపించే మాట ఏంటంటే ఏంటో జబర్దస్త్ అనేది కమర్షియల్ లాగా ఉంటుంది అంటే డబ్బులు ఇస్తారు ఇవ్వకపోతారు ఎదుగుదల లేదు అందుకే మేము ఈ షో వదిలేసాం ఇలాంటి రకరకాలైన బయట టాక్స్ ఉన్నాయి నరేష్ దీని గురించి ఏం చెప్తారు అంటే అలా ఉండదండి ఇప్పుడు కొంతమంది ఇప్పుడు నాలంటోడు నేను జబర్దస్త్ రాకపోతే అసలు నేను ఎక్కడ ఉండేవానో తెలియదు ఎవరైనా సుధీర్ అన్న వాళ్ళైనా కానీ ఇంకా ఎవరైనా భాస్కర్ అయినా కానీ ఎవరైనా కానీ ఇది లేకపోతే లైఫ్ లేదు అలానే ఇది ఎవ్వరు వదిలేరు వాళ్ళ పరిస్థితుల వల్ల వాళ్ళు ఇంకా వేరే ఫ్రేమ్ ఫ్రేమ్ తెచ్చుకోవడానికి చూసుకుంటే ఆదిగారి స్కిట్స్ అయినా హైపర్ ఆదిగారి స్కిట్స్ అయినా లేదంటే ఇంకా వేరే వాళ్ళు ఎవరిది తీసుకున్నా కొన్ని అసలు మనుషుల్ని ఎంత నవ్విస్తాయంటే జనాల్ని స్ట్రెస్ బాస్టర్ లాగా హాయిగా నవ్వుకోవచ్చు కానీ కొన్ని అవే స్కిట్స్ కొన్ని జనాల్ని వల్గారిటీ కొన్ని వర్డ్స్ ఏవైతే ఉంటాయో మనం బీప్ సౌండ్ వేసుకునేలాగా అవి ఎందుకు చేయాల్సి వస్తుంది వాటి వల్ల కూడా కొంత నెగిటివిటీ జబర్దస్త్ మీద వచ్చింది అని అనుకోవచ్చా అనుకోవచ్చు బట్ అంటే అనేది ఏమి ఉండదు ఇంకా అక్కడికక్కడ స్పాండినిటీ వల్ల కొద్దిగా అలాంటిది ఎవరు కావాలని అది ఏమి రాయరు అక్కడికక్కడ స్పాండినిటీ వల్ల కొన్ని అవే పంచి పేలితే అది టెలికాస్ట్ అవ్వడం వల్ల అది కొద్దిగా చిన్న వల్గరేమో అన్నట్టు అనిపిస్తుంది కానీ ఎవ్వరు కావాలని మాత్రం ఎవరు రాయాలండి మీరు వేసే అమ్మాయిల మీద జోకులు ఉంటాయి చూసావా అసలు వాటికి మరి ఆడపిల్లలు ఎలా రియాక్ట్ అవ్వాలి అసలు ఇప్పుడు జనరేషన్ లో వాళ్ళకి మరి అమ్మాయిలు ఏమో అమ్మాయిలు కావాలి పెళ్లి చేసుకోవడానికి కానీ అమ్మాయిల మీద పంచలేస్తారు మీరు ఇంకా వాళ్ళు స్పోర్ట్గా తీసుకున్నప్పుడు ఇంకా ప్రాబ్లం ఈ పంచులేసినప్పుడు నరేష్ ఎవరైనా వచ్చి ఆడపిల్లల మీద ఇట్లాంటి పంచులేస్తుంటే ఎవరు తిరిగి పంచలేదు అమ్మాయిలు అవుతే బేసిగ్గా ఏమన్నా హట్ అయితే కనుక అలా ఉంటుందేమో కానీ ఇంతవరకు ఎవరు హట్ అవ్వలేదు వాళ్ళు వాళ్ళకి నచ్చితే వాళ్ళు తిరిగి పంచులు కూడా ఇస్తారు లేదంటే ఇంకా హట్ అయితే మాత్రం ఇంకా మన ఇంటిలో కూర్చోబెట్టి రం రష్మి మీదే వేస్తారు మీరు పంచుల రష్మి ఎలా రిసీజ్ చేసుకుంటుంది చాలా స్ఫోర్ట్గా ఉండే చాలా చాలా స్ఫోర్యం ఎందుకంటే నేను ఇంతవరకు చూసిన ఆ యాకస్ట్లో అందరిలో చాలా స్ఫోర్యం తన నరేష్ ఈ విషయం కూడా ఒకవేళ మీకు తెలుస్తే నేను అడిగిదంట బే ఆఫ్ డ్రెస్సింగ్ యాంకర్ ఇంతకు ముందు బిఫోర్ జబర్దస్త్ ఒక స్టేజ్ యాంకర్ అంటే ఒక ఫేమ్ ఉండేది అంటే లైక్ మనం అందరికీ సుమా గారు భాను ఉదయ్ గారు వీళ్ళందరినీ చూడడం అలవాటయ్యి సడన్ గా రష్మి అనసూయ ఈటీవీ ఫేమ్ మీదకి వచ్చేటప్పటికి ఈటీవీ అంటే జనరల్గా అందరికి ఎలా ఉంటుంది అంటే నరేష్ ఒక పద్ధతి గల ఛానల్ అని ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది దానికి సో సడన్ గా రష్మి అనసూయ ఇట్లా మోడర్న్ గా సడన్ గా యాంకర్లుగా మారిపోయేసరికి కూడా నెగిటివిటీ వచ్చింది అది ఎప్పుడైనా మీ చెప్పని పడిందా అలా ఏమీ లేదు కానీ బేసిక్గా అది ఎవరి డ్రెస్సింగ్ స్టైల్ వాళ్ళది ఇప్పుడు మీరు ఇలా ఉన్నారని నేను జడ్జ్మెంట్ చేయను నేను జడ్జ్మెంట్ చేసే అంత కాదు అని అంటే వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి అది లిమిట్స్లో ఉన్నారు కాబట్టి ఇప్పటి వరకు గ్రేట్ అనిపించింది నాకు సో హైపర్ అధికారి స్కిట్స్ ఎంత బాగుంటాయి ఎలా ఎంజాయ్ చేస్తారు దాన్ని మీరు నాకు ఇష్టమైన నాకు బేసిక్గా ఇష్టమైన మనిషి ఇష్టమైన టీం కూడా నాకు ఇష్టమైనది రెండే టీములు ఒకటి సుధీర్ రెండేది ఆది అన్న టీమ్ అంతే గారు ఏదో అంటున్నాడు కాబట్టి నేను ఎప్పుడు చెప్పుకోను ఆ టీం ఎప్పుడు చెప్పుకోను నాకు ఇష్టమైన టీం ఇప్పుడు భాస్కర్ అన్న ఆయన కొన్ని టీమ్స్ చెప్తాడు సుధీర్ అన్న టీమ్ అన్న టీమ్ అని ఏదో టీం అని చెప్తా ఉంటారు సో ఈ టీమ్స్ టీమ్స్ గా నడుస్తుంది ఎలా కాంపిటీషన్ కాంపిటీషన్ ఎప్పుడు ఫీల్ అవ్వండి ఇప్పుడు నా అవసరం నీకు ఉందనుకోండి నేను ఆటోమేటిక్ వచ్చి చేసేస్తా అది అన్న స్కిట్లో కావాలన్నారు అనుకోండి వచ్చి చేసేస్తా బాస్కెట్ అన్న స్కిట్లో కావాలన్నారు అనుకోండి వచ్చి చేసేస్తా అంతే కాంపిటీషన్ అని ఎవరు ఎప్పుడు ఫీల్ అవ్వరు సో ఎవరి దాంట్లో ఎక్కువ రెమ్యునేషన్ వస్తుంది డిఫరెన్సెస్ ఉంటాయా వీళ్ళ దాంట్లో ఎక్కువ వాళ్ళ దాంట్లో తక్కువ అని అది ఉండదండి ఇప్పుడు నేను బాస్కెట్ ఉన్న దాంట్లో చేసాను అనుకో ఆయన నాకు మంచి రెమ్యునేషన్ ఇస్తారు వేరే వాళ్ళ టీంలో చేయమని అప్పుడు కొత్త టీం అన్నారు అనుకోండి కంపెనీ వేరే రెమ్యునేషన్ ఇస్తారు ఓకే కొత్త టీం అనుకోండి కంపెనీ ఇచ్చేస్తుంది ఇంకా సీనియర్స్ అయితే కనుక వాళ్ళకి కూడా మనం వాళ్ళకి తీసుకోవాలి సో మల్లెమాల మీద ఒక టాక్ ఉంది ఏంటంటే మల్లెమాల ఇచ్చే రెమ్యునేషన్ సరిపోక మనం ఇంతకు ముందు చూసాం డీలో చేసే ఒక ఆర్టిస్ట్ నాకు వచ్చేది సరిపోక సూసైడ్ చేసుకుంటున్నాను కేవలం ఫినాన్షియల్ ఇష్యూస్ వల్ల నేను సూసైడ్ చేసుకుంటానని ఆయన చెప్పి చనిపోయారు సో ఇలాగే జబర్దస్త్కి వచ్చిన అసలు రెమినేషన్స్ వల్ల సరిపోవట్లేదని బాధపడే ఆర్టిస్టులు ఎవరైనా ఉన్నారా సరిపోవట్లేదని ఆర్టిస్టు అయితే ఎవరు లేరు జబర్దస్త్ వదిలేసి ఇంకా సఫర్ అయిన వాళ్ళు ఉండరు క్షేమ కానీ ఉన్నవాళ్ళు మాత్రం అంత సఫర్ అయిన వాళ్ళు ఎవరు లేరు ఇంకా చైతన్య మాస్టర్ అంటే కనుక బేసిగ్గా ఆయనకి ట్రూప్ ఎక్కువ వాళ్ళకి ఇచ్చుకోవాలి ప్రాపర్టీస్కి ఇచ్చుకోవాలి కంపెనీ కొద్దిగా ఇచ్చుకుంటుంది వీళ్ళు కొద్దిగించుకోవాలి ఖచ్చితంగా ఇంకా ఆయనకి చిన్న చిన్న ఇష్యూస్ ఉండడం వల్ల పాప ఆయన అలా అయ్యింది కానీ కంపెనీ తరపున నుండి అయితే ప్రాబ్లం అయితే ఉండదు రిమినేషన్లు తక్కువ అనేది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851